అందరికీ నమస్కారం అండి. హైదరాబాద్ వాసులకు సంబంధించి బిగ్ అలర్ట్ అండి. మరో గుడ్ న్యూస్ అయితే వచ్చిందనమాట. సో ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మొదటిసారిగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. ఇక వివరాలకైతే వెళ్ళిపోదామండి. ముఖ్యంగా హైదరాబాద్ వాసులకు సంబంధించి మరొక శుభవార్త అండి. దశాబ్దానికి పైగా కొనసాగుతున్న పాత బస్తీ మెట్రో కల ఇప్పుడు నెరవేరే దిశగా అడుగులు అయితే పడుతున్నాయి. హైదరాబాద్లో ట్రాఫిక్ చెక్ పెట్టేలా హైదరాబాద్ ఓల్డ్ సిటీ మెట్రో ఆ, రైల్ కారిడార్ కూడా నిర్మాణానికి సంబంధించి సన్నాహక పనులు అయితే కీలక దశకు చేరుకుంటున్నాయి అన్నమాట. ఇక ఈ విషయాన్ని హైదరాబాద్ airport metro rail limited N V S అయితే పేర్కొనడం జరిగింది. పాత బస్తీలో మెట్రో రైల్ పనుల పురోగతి, ఇక మాస్టర్ ప్లాన్ ప్రకారం వంద అడుగుల రోడ్డు విస్తరణ జరుగుతుందని చెప్పేసి, ఇందులో భాగంగానే ప్రభావిత ఆస్తుల కూల్చివేత కార్యక్రమాన్ని అయితే చేపడుతున్నామని చెప్పేసి తెలిపారనమాట. ఇక మెట్రో రైల్ పనులు శరవేగంగా ప్రారంభించడానికి కావాల్సిన రైట్ ఆఫ్ వే ప్రక్రియ పురోగతిలో ఉందని చెప్పేసి ఆయన వెల్లడించారు. మెట్రో స్తంభాల నిర్మాణానికి అవసరమైనటువంటి స్థలంతో పాటు ఇరువైపులా కూడా రెండు లైన్ల రోడ్డు విస్తరణకు కొంత ప్రాంతాన్ని కూడా కేటాయించారు. ఇక ఈ ప్రాంతం రైట్ ఆఫ్ అంటే వేగా ఉంటా అంటారనమాట. మెట్రో పనులకు ఈ ఈ ఇబ్బందులు అంటే ఈ పనులకి ఈ ఇబ్బందులు ముఖ్యంగా ప్రస్తుతం మెట్రో స్తంభాలు స్టేషన్ల నిర్మాణానికి సంబంధించి సన్నాహకాలు మూలు వేగం చేస్తున్నారు. పాత బస్తీల మార్గం చాలా పురాతనమైనది కావడంతో రోడ్డు కింద భాగంలో మురుగునీరు, తాగునీరు, వరద ఆ, నీటి పైప్ లైన్లు, టెలికాం విద్యుత్ లైన్లు అయితే ఉన్నాయన్నమాట. వీటిని ground pen penetrating radar survey ద్వారా గుర్తిస్తున్నారు. ఇక ఏదైతే ఆ, స్- ఆ మెట్రోలు స్తంభాలు వచ్చే ప్రదేశంలో భూగర్భంలో ఉన్న వాటిని వేరే చోటికి మార్చడం చాలా ముఖ్యమైన పని అని చెప్పేసి చెప్తున్నారు. ఇక కొనసాగుతున్న నిర్మాణాలు కూల్చివేత పనులకు సంబంధించి పాతబస్తీ మెట్రో కారిడార్ సంబంధించి ఏడు పాయింట్ ఐదు కిలోమీటర్ల దూరంలో విస్తరించి ఉందని చెప్పేసి, ఇక్కడ దాదాపు ప్రాజెక్టు వల్ల నూట పది అంటే ఆస్తులు అంటే ఆ ఆస్తులు ప్రభావితం అవుతాయని చెప్పేసి పదకొండు వందల ఆస్తులు అయితే ఇప్పటికే ఐదు వందల యాభై నిర్మాణాలు కూల్చివేయగా ప్రభావిత ఆస్తుల యాజమాన్యాలకు నాలుగు వందల నలభై మూడు కోట్ల రూపాయల పరిహారం ఇచ్చారు. ఇక ప్రతి వంద మీటర్లకు ఒక మైల్ రాయిని కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఇక ఇంజనీర్లకు పరిష్కారం కోసం ఎనిమిది వందల ఎనభై ఆరు ఆస్తులను కూడా సేకరిస్తున్నారు అనమాట. ఇక మొత్తం మీద అయితే గతంలో ఎంజీబీఎస్ నుండి ఫలక్నుమా వరకు అదేవిధంగా అలైన్మెంట్ వివాదాల కారణంగా ఈ ప్రాజెక్ట్ నిలిపోయింది. ఇప్పుడైతే ప్రస్తుతం పనులు వేగంగా పుంజుకోవడంతో రెండు సంవత్సరాల పాతబస్తీ ప్రాంతంలో మెట్రో రైళ్లు తిరుగుతాయని చెప్పేసి అంచనా వేస్తారు. ఇక ప్రస్తుత ప్రతిపాదన ప్రకారం ఎంజీబీఎస్ నుండి చాంద్రాయణగుట్ట వరకు మెట్రో విస్తరణ అయితే జరుగుతుందన్నమాట.